MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ముందుగా బులెటిన్ హెడ్లైన్ చూద్దాం. క్రికెట్ బెట్టింగులకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడ్డ ఐదు మంది నిందితులను ముదివేడు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి ప్రకటన. వారి వద్ద నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలను విలువ చేసి ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని అన్నారు అడిషనల్ ఎస్పీ. విశాఖ శుద్ధ పంచమి శ్రీ శంకర భగవత్పాదుల జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సామూహిక ఉచిత ఉపయాన జరుగుతున్న శ్రీ శంకర బ్రాహ్మణ సంఘం madanapalle గౌరవాధ్యక్షులు కామకోటి ప్రసాదరావు madanapalle రూరల్ మండలం చిప్పిలి గ్రామంలో చిట్టి అన్నవరం దేవస్థానం నందు ఘనంగా ఉచిత ఉపయాన కార్యక్రమాన్ని నిర్వహించిన కమిటీ సభ్యులు. ఈ డీటెయిల్ చూస్తే క్రికెట్ బెట్టింగ్లకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడ్డ ఐదు మంది నిందితులను ముదివేడు పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయలను విలువ చేసే ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారంను స్వాధీనం చేసుకున్నారు. నేడు madanapalle డీఎస్పీ కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి, ఇక madanapalle డీఎస్పీ మహేంద్ర ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. అన్నమయ్య జిల్లా కురబలకోట్ల మండలానికి చెందిన పాలకిరి అమీరు సుహేలు, madanapalle మండలానికి చెందిన పాలకిరి సమీర్ అహ్మద్, కురబలకోట మండలానికి చాకలి వీధి వెంక చెందిన కన్నెమడుగుల కిషోరు, సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలాలకు చెందిన తిరుమలేషు, కురబలకోట మండలంకు చెందిన అరుణ్ కుమార్లను నిందితులుగా పేర్కొన్నారు. వీరు గత కొద్ది రోజులుగా తమ్మలపల్లి, madanapalle నియోజకవర్గంలో ఇళ్లలో దొంగతనాలకు పాల్పడి బంగారు నగదును దొంగిలించి క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడేవారు. ఇక నిందితులను అన్నమయ్య జిల్లా కురబలకోట్ల మండలం సిటిఎంఓ angallu రోడ్డు కనసానివారిపల్లి వద్ద అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇక నిందితులు చిన్న వయసు నుంచే చెడు వ్యసనాలకు బానిసై విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి డబ్బుల కోసం నేరాలు చేసేవారని తెలిపారు. ఇక నేపథ్యంలో వీరందరూ కూడా కలిసి పలు చోట్ల దొంగతనాలకు పాల్పడి దాదాపు డెబ్బై ఐదు లక్షలు విలువ చేసే బంగారాన్ని దొంగిలించారని చెప్పారు. వీరిపై జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఇక నగల రికవరీలో ప్రతిభ కనబర్చిన సీఐలను, సిబ్బందిని ఏఎస్పీ అభినందించారు. దొంగతనాలు నివారించేందుకు పోలీస్ శాఖ విజిబుల్ పోలీసింగ్, పోలీస్ పెట్రోలింగ్ను అత్యంత ప్రతిష్టకంగా నిర్మిస్తున్నామని అన్నారు. ఎవరైనా ఇలాంటి నేరాలకు పాల్పడితే చట్టపరిధిలో చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
శివన్న.
నాన్న ఇది నా కొంచెం కొంచెం దించిన ఒక సెకండ్.
ఓకేనా, అయిపోయిందా?
అయిపోయింది సార్.
అలా వాళ్ళు తీసుకెళ్ళిపోవచ్చా?
Sir okay sir.
Leader అధ్యక్షులు తీసుకెళ్ళిపోవచ్చా?
Sir పంపించేసి పంపించేస్తాను పంపించేస్తాను.
దించరా కిందికి. నో ఇదినా. రమేష్ అన్న.
ఉన్నాను సార్ రెండు.
ముదివేడు పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number sixty seven by twenty five దొంగతనం కేసులో ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు జరిగింది. దానికి సంబంధించి వెంటనే ముదివేడు పోలీసులు ఎస్ఐ, సిఐ గారు, క్రైమ్ పార్టీ మరియు madanapalle డిఎస్పి గారు మహేంద్ర గారు వెంటనే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాములు దొంగతనం జరిగింది, చాలా పెద్ద కేసు అని వెంటనే ఛాలెంజ్గా తీసుకొని టెక్నాలజీ ఉపయోగించి అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్ కూడా ఉపయోగించి చాలా తొందరగా స్పందించినందువల్ల వెంటనే దానికి సంబంధించిన ముద్దాయిల్ని అరెస్ట్ చేసి నిన్నటి దినం పదకొండు గంటలకు అరెస్ట్ చేసి మొత్తం బంగారం మొత్తం ఏదైతే దొంగతనం జరిగిందో అందరిని అంతా కూడా మొత్తం కూడా టోటల్గా ఏడు వందల నలభై మూడు గ్రాములు ఒక కేసులు మరియు తొంభై రెండు గ్రాములు ఇంకొక కేసులో మొత్తం కూడా యాజ్ it ఈజ్గా రికవర్ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయిలు పాలగర అమీర్ సోహైల్, అలాగే హమీద్ అహ్మద్, కన్నెమడుగు కిషోర్, మొగసాల తిరుమలేష్, టేకులపాలెం అరుణ్ కుమార్, ఇలా ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించి విచారిస్తే ఆల్రెడీ ప్రశాంత్ పైన, సారీ కిషోర్ పైన వాళ్ళ ఇంట్లోనే ఇంత ముందు డెబ్బై రెండు గ్రాములు దొంగతనం జరగడం అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఇంకా మొగసాల తిరు తిరుమలేష్ అంటే ఇతని మీద కూడా ఇతను కూడా నేర చరిత్ర ఉంది. అరుణ్ అనే అతను ఆల్రెడీ హత్య కేసులో ముద్దాయిగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎలా ఎందుకు చేశారు, కొంత ఇంట్లోనే దొంగతనం చేయాల్సినంత అవసరం వచ్చింది అని చూస్తే వీళ్ళందరూ కూడా క్రికెట్ బెట్టింగ్ క్రికెట్ బెట్టింగ్ ఎక్కువ ఆడుతూ ఉన్న డబ్బులందరినీ పోగొట్టుకొని తిరిగి వాళ్ళ వాహనాలను కూడా కుదవబెట్టడం, ఇంట్లో వాళ్ళని కూడా బెదిరించి డబ్బులు వసూలు చేయడము, ఇవి చేసిన దానివలన ఈ క్రికెట్ బెట్టింగ్ దెబ్బకి వీళ్ళు దొంగతనాలు చేయాల్సిన పరిస్థితి వీళ్ళకై వీళ్ళే తెచ్చుకున్నారు. సో కాబట్టి అందరికి కూడా ప్రజలందరికీ మేము ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం గమనించండి. ఏదైతే చెడు వ్యసనాలకు క్రికెట్ బెట్టింగు, గంజాయి ఇటువంటి సంబంధించిన వాటి జోలికి పోనీయకుండా మీరు జాగ్రత్తగా వాళ్ళని వారి మీద కొంచెం నిఘా పెట్టండి. అటువంటివి ఏమైనా ఉంటే పోలీసులు కూడా చెప్తే మేము కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకొని వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. యువత ముఖ్యంగా క్రికెట్ బెట్టింగ్ అనేది చాలా వరకు మీరు చెడిపోవడానికే తప్ప ఎవరు కూడా బాగుపడి పెట్టుకొని దాని జోలికి పోవద్దండి. సో క్రికెట్ అనేది కేవలం అందరూ చూసి సంతోషపడడానికే కానీ క్రికెట్ బెట్టింగ్ చేయడానికి కాదు అని గుర్తుంచుకోవాలి. సో ముఖ్యంగా ఇందులో ముఖ్యంగా చాలా కష్టపడి పనిచేసిన, కొత్తగా వచ్చిన ఎంతో చాకచక్యంగా పనిచేసిన మా మహేంద్ర డిఎస్పి గారికి, అలాగే సత్యనారాయణ చంద్రశేఖర్ ఇన్స్పెక్టర్లు, అలాగే ముదువీడు ఎస్ఐ దిలీప్, ముఖ్యంగా కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెబ్బై ఐదు లక్షలు డెబ్బై ఐదు లక్షలు విలువ చేసే బంగారు ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారు రికవర్ చేయడం జరిగింది. చాలా వరకు చాలా పెద్ద రికవరీ. ఇంకోటి ఏమంటే ఇందులో ఎక్కడ కూడా ఒక గ్రాము కూడా పక్కకు పోలేదు. యాజ్ it ఈజ్గా ఏదైతే దొంగతనం జరిగింది ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. ఇందులో టెక్నాలజీ కూడా ఉపయోగించారు. అలాగే ఎంత తెలివిగా ఉపయోగించినా కానీ దొంగలు దొరికిపోతారనేది ఇదొకటి. ఇంకోటి ఏమంటే మనం దొరికిన వెంటనే డాగ్ స్క్వాడ్ పిలిపించాము. డాగ్ స్క్వాడ్ కూడా ఎవరైతే ఇప్పుడు మనం పట్టుకున్నామో వాళ్ళ దగ్గరికి పోయి నిలబడింది. డాగ్ డాగ్స్ కూడా చాలా బాగా పనిచేశాయి. పోలీస్ మా దగ్గర ఉన్న డాగ్ స్క్వాడ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తప్పనిసరిగా ఈ విధంగా డిటెక్ట్ చేయడంలో డాగ్స్ కూడా ఉపయోగపడినందుకు ఆ డాగ్స్ ఎవరైతే కేర్ టేకర్ ఉన్నారో వాళ్ళని కూడా అభినందిస్తున్నాం.
పెద్దిరెడ్డి కుటుంబం వైసీపీ నాయకులు తమలపల్లి నియోజకవర్గాన్ని తమ సొంత చాకిరీ అనుకుంటున్నారేమో, ఇదే విధంగా తమ పార్టీ నాయకులపై దాడులు చేస్తే అడుగు కూడా పెట్టనీయమని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరాము చినబాబు హెచ్చరించారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు తమలపల్లి నందు వైసీపీ నాయకుల చేతిలో దాడికి గురైన చికిత్సలు పొందుతున్న గణేష్ను పరామర్శించారు. ఇక ఈ సందర్భంగా శ్రీరాము చినబాబు మాట్లాడుతూ తమలపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి కుటుంబం దౌర్జన్యాలు పెట్టరేగిపోతున్నాయని ఆరోపించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన తమ్ముడు తమలపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిలో ప్రోద్బలంతోనే వైసీపీ నాయకులు టీడీపీ వారిపై దాడులు చేసి భయభ్రాంతులకు గురిచేయాలని చూస్తున్నారని, ఈ దౌర్జన్యాలను సాగనివ్వమని స్పష్టం చేశారు. తమలపల్లి నియోజకవర్గం వారి సొంత జాగిరి కాదని, తాము అనుకుంటే నియోజకవర్గం అడుగు కూడా పెట్టనివ్వమని హెచ్చరించారు. టీడీపీ నాయకులు కార్యకర్తల పార్టీకి అండగా ఉంటుందని, వీరి దౌర్జన్యాలకు ఎవరు కూడా అధైర్యపడవద్దని పిలుపునిచ్చారు.
కాదు, సైడ్ రా.
ఎవరికైనా మంచి చేస్తాడే కానీ ఏ రోజు చెడు చేసిన వాడైతే కాదు.
దురదృష్ట ఘటన. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కృష్ణమూర్తి గారు కుమారుడు గణేష్ మీద విచక్షణారహితంగా దాడి చేసినారు. ఈ మధ్య తంబలపల్లి నియోజకవర్గంలో ఒకటొకటి జరుగుతుంటే కడుపు కాలిపోతా ఉంది. ఈ ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గంజాయి బ్యాచ్ను ప్రోత్సహిస్తూ తంబలపల్లి నియోజకవర్గంలో నేనే ఎప్పటికీ శాశ్వతమని ఒక పక్క ద్వారకనాథ్ రెడ్డి, ఒక పక్క మిథున్ రెడ్డి, పుంగనూరులో నేనే శాశ్వతమైనటువంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి విర్రవీగుతూ ఉన్నారు. మీరు ఒక నలుగురిని తాపిచ్చి నలుగురిని పంపించడం మాత్రాన తెలుగుదేశం పార్టీలో భయపడే కార్యకర్తలు ఎవరు లేరు. మీరేదో వెనక నుండి వచ్చి అబ్బాయి గణేష్కు దాదాపు ముప్పై చోట్ల అతన్ని పొడవడం జరిగింది, గాయపరచడం జరిగింది. ఇప్పటికైనా మేము పోలీసు వారికి హెచ్చరిస్తున్నాం. నిన్న రాత్రి ఘటన జరిగితే ఇంతవరకు వాళ్ళ ముద్దాయిలు నలుగురిని మన్వర్ కానీ, భాను కానీ, శశి కానీ, ప్రతాప్ కానీ, ఈ ప్రతాప్ అనేవాడు స్కెచ్ ఇదంతా. మీకు పోలీస్ వాళ్ళకు కూడా అల్టిమేటం ఇస్తున్నాం. ఈరోజు సాయంత్రం లోపల ఈ నా కొడుకులు ఎక్కడెక్కడ ఉన్నాడో వాళ్ళందరినీ మీరు తీసుకొచ్చి రిమాండ్కి పెట్టాలా. లేని పక్షంలో మా యువ నాయకులు నారా లోకేష్ గారితో మాట్లాడి పెద్ద ఎత్తున ఈ వైసీపీ చేస్తున్నటువంటి అరాచక శక్తులందరూ, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వెన్నంటే ఎవరు లేరనుకుంటున్నారేమో, మేము కానీ తలుసుకుంటే ద్వారకనాథ్ రెడ్డి కార్లు ఇట్లే పోవాలా, గుర్తుపెట్టుకో. నువ్వు నీ మనుషులను ఈ మార్కెట్ యార్డ్ గేటు కూడా దాటినేమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉండా. తక్షణమే ఇప్పుడే డిఎస్పీ గారికి కాల్ చేస్తాను, ఎస్పీ గారికి చేశాము. ఖచ్చితంగా కూడా సాయంత్రంలోగా రిమాండ్ చేయాలా. ఎందుకంటే మేము కానీ మీరు ఇట్లే ఉంటే వాళ్ళ ఇండ్లు వాళ్ళను కూడా దాడి చేసే పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఎక్కడ పుంగనూరు కావచ్చు, madanapalle కావచ్చు, తంబలపల్లి కావచ్చు, ఎక్కడైనా కూడా కార్యకర్తలు ఆత్మస్థైర్యం కోల్పోవద్దండి, ధైర్యంగా ఉండండి, తిరగబడండి, కొట్టండి కావాలంటే గాని ఎవనికి కానీ వైసీపీకి భయపడొద్దని ఈ సందర్భంగా హెచ్చరి తెలుపుతున్నా. ఏ క్షణమైనా ఫోన్ చేయండి, ఏ టైం అయినా నేను వస్తాను. తెలుగుదేశం పార్టీ కుటుంబానికి, కార్యకర్తలకి ఎవరికి కూడా నీడ వాల్నీకుండా చూసుకుంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ద్వారకనాథ్ రెడ్డికి కానీ, మిథున్ రెడ్డికి కానీ, పెద్దిరెడ్డికి కానీ చెప్తా ఉండా, మీరు ఇంకా దాడులు చేస్తా అంటే మేమేమి గాజులు దొడుకునే పరిస్థితి లేదు. ఇంకైనా మీరు మారండి. మొన్నే బొటా బొటా మెజారిటీతో ముగ్గురు బయటపడినారు. సామంతరాజులు అనే వాళ్ళు ఈరోజు ఏడు వేలు ఆరు వేలకు అడక్క తింటా బయటపడినారు. మీరు ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఇంకైనా మీరు భద్రంగా ఉండండి. దగ్గరలో మీరందరూ జైలుకు పోయే రోజు కూడా దగ్గరలో ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.
విశాఖ శుద్ధ పంచమి శ్రీ శంకర భగవత్పాదుల జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా సామూహిక ఉచిత ఉపనయనాలు జరుగుతాయని శ్రీ శంకర బ్రాహ్మణ సంఘం madanapalle గౌరవాధ్యక్షులు కామకోటి ప్రసాదరావు తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం చిప్పిలి గ్రామంలోని చిట్టి అన్నవరం దేవస్థానం నందు ఉపనయన కార్యక్రమం జరిగింది. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే madanapalle రూరల్ మండలం చిప్పిలి వద్దననుకున్న ఆ చిట్టి అన్నవరం నందు కూడా సామూహిక ఉచిత ఉపనయనాలు జరుగుతాయని పేర్కొన్నారు. భారతీయ సంస్కృతిని కాపాడుకోవడానికి, భవిష్యత్తు తరాల వారికి అందించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని అన్నారు.
రెడీ స్వామి, అందరూ చూడండి.
శంకర జై జై శంకర. ఈరోజు భగవత్ శ్రీ శంకర భగవత్పాదుల యొక్క జయంతి సందర్భము, అదేవిధంగా ఈరోజు శంకర జయంతి, రామానుజ జయంతి స్వామి యొక్క జయంతి సందర్భంగా madanapalle బ్రాహ్మణ సేవా శంకర బ్రాహ్మణ సేవా సహకార ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్మోపనయనాలు జరుగుతున్నవి. ఈ ధర్మోపనయనాలు ఎంతో వైభవంగా జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ పంచమి రోజు ఈ కార్యక్రమాన్ని జరుపు ఆనవాయి జరిపేది ఆనవాయితీగా ఉన్నది. కాబట్టి ఈ ధర్మోపనయనాలకు పట్టణంలో కాకుండా ఇతర ప్రాంతం నుంచి కూడా బ్రాహ్మణోత్తములంతా కూడా సహకరించారు. వారందరూ కూడా ధన్యవాదాలు. శంకర బ్రాహ్మణ సేవా సహకార సమితి ఈ ధర్మోపనయనాలు, ఆపన్న హస్తము, అపరకర్మలు అన్నీ కూడా చేస్తున్నాము. ఈ ధర్మోపనయనాల వల్ల మన మన యొక్క హిందూ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కోసము, మన హైందవ సంస్కృతిని కాపాడడానికి కోసమే ఈ కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈ కార్యక్రమం ఆనవాయితీగా జరుపుతున్నాము. శంకర భగవత్పాదులు శంకరాచార్యుల వారు ప్రపంచానికి జగద్గురువు అయిన ఆయన జయంతిని జయంతి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము. ఆయన ఆయన వల్లనే ఈరోజు మనం జయంతి కానీ మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడుతున్నాయి. అనేక గ్రంథాలు రాస్తూ మనలో ఐక్యత, అద్వైత మతాన్ని అద్వైత మతాన్ని వ్యాప్తి చేసినటువంటి మహానుభావుడు ఆయన. అదేవిధంగా నాలుగు మూల నాలుగు పీఠాలను ఏర్పాటు చేసి మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేదానికి ఎంతో కృషి చేశారు. అందుకోసం ఆయన ఆయన జయంతి రోజు ఉపనయనాలు ఏర్పాటు చేయడము, అదేవిధంగా వేద విద్యలు ఏర్పాటు చేయడము, వేద పాఠశాలలు జరుపుతున్నారు. కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు శంకర బ్రాహ్మణ సేవా సహకార సమితి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై జై హరహర శంకర, జై జై శంకర, హరహర శంకర, జై జై శంకర.
జై శ్రీమన్నారాయణ. గత పదహైదు సంవత్సరములుగా సామూహిక ధర్మోపనయనాలు జరుగుతున్నాయి. శంకర బ్రాహ్మణ సేవా సమితి తరఫున ప్రతి సంవత్సరము కూడా కురవంకలో ఉండేటువంటి కార్య కార్యాలయం ద్వారా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఈరోజు నలుగురు వటువులకు ధర్మోపనయనాలు జరుగుతున్నాయి. జై శ్రీమన్నారాయణ.
జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాల నందు స్కిల్ హబ్ ప్రారంభమైందని కళాశాల స్కిల్ హబ్ కోఆర్డినేటర్ నవీన్ తెలిపారు. నేడు ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. ఇంటర్ పూర్తి చేసిన వారు, ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన వారికి వెబ్ డెవలప్మెంట్ కోర్సుల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. మూడు నుండి నాలుగు నెలల పాటు కూడా జరిగే ఈ యొక్క శిక్షణ కార్యక్రమంలో ప్రస్తుతం వెబ్ డెవలప్మెంట్కు సంబంధించి శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, మరిన్ని వివరాలకు తొమ్మిది ఐదు ఐదు మూడు రెండు సున్నా రెండు ఐదు సున్నా తొమ్మిది నెంబర్కు ఫోన్ చేసి తెలుసుకోవాలని కోరారు.
టైప్ ఈక్వల్స్ ఇది పెడితే ఇది పెడితే ఏ బి స్మాల్ ఏ పెడితే వన్ పెడితే ఇది డిఫాల్ట్, ఇది పెట్టక్కర్లా, పెట్టకపోయినా టు టాప్ కదా అట్లనే వస్తుంది. అర్థమైందా? ఇది డిఫాల్ట్ కేసు. ఈ బిఆర్ ఉంది. ఓకే, బిఆర్ ఏం చేస్తుంది?
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థలో కోఆర్డినేటర్గా చేస్తున్నాను. సో ఇందుకు ముఖ్య కారణం ఏంటి అనేది, సో గవర్నమెంట్ ప్రతి నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతకి, యువత యువతి యువకులకి సో వాళ్ళకి ఏమన్నా కొన్ని ఉచిత కోర్సులు నేర్పించి వాటి మీద నైపుణ్యాలను పెంపొందించి ఎక్కడైతే వాళ్ళు వెనుకబడి ఉన్నారో వాటిని గుర్తించి వాళ్ళకి సరైన శిక్షణ ఇచ్చేసి దాని ద్వారా వాళ్ళకి లోకల్లో డిమాండ్ ఉన్న వాటిలో కానివ్వండి, లేదంటే ఇతర రాష్ట్రాలలో మనకి బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్లో కానివ్వండి, సో వాళ్ళలో ఉపాధి కల్పించే విధంగా మన మదనపల్లిలోని గవర్నమెంట్ మోడల్ పాలిటెక్నిక్ కాలేజ్లో ఉచిత శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో భాగంగానే మనకి వెబ్ డెవలపర్ అనే కోర్స్ మీద నాలుగు నెలల పాటు ఉచితంగా శిక్షణ ఇచ్చేసి, శిక్షణతో పాటు కంప్యూటర్స్ మీద, ల్యాప్టాప్స్ మీద అవగాహన కల్పించి వాళ్ళకి ఎలా ప్రాక్టీస్ చేయాలనేది కూడా మనకి ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. సో ఇదంతా మనకి గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ ఉద్యోగం పొందాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన madanapalle నియోజకవర్గంలో ఉన్న ఎవరైతే డిగ్రీ కానివ్వండి, ఇంటర్ కానివ్వండి, లేదా ఇంకా పై చదువులు ఏమైనా చదివి ఖాళీగా ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లిఖిత్. నేను ఇక్కడ ఏపీఎస్ఎస్డిసిలో ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. ఈసారి ఎన్రోల్ అయిన కోర్స్ ఏంటంటే వెబ్ డెవలపర్. ఇందులో H T M L, C S S, JavaScript, P H P, MySQL and Oracle ఈ కో ఈ టెక్నాలజీస్ అన్ని నేర్పిస్తారు ఇక్కడ. సో ఎవరైనా జాబ్ లేకుండా ఖాళీగా ఉన్నవారు, లేదంటే కొత్త స్కిల్స్ ఏదైనా నేర్చుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి జిఎంఆర్ పాలిటెక్నిక్ కాలేజ్కి విజిట్ అయ్యి ఇక్కడ కోర్స్ ఎన్రోల్ చేసుకోండి. కావాలంటే మా కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం. Thank you.
నర్సాపురంలో శ్రీ ఆదికేశవ ఎంబర్నానాను స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు తిరునక్షత్ర ఉత్సవాలలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా రథోత్సవం జరిగింది. ఇక రథోత్సవంపై శ్రీ భగవత్ రామానుజ స్వామి వారిని భారీ భక్తులు మధ్య ఊరేగించారు. ఇక రామానుజ వారిని దర్శించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అయితే నర్సాపురం పరివీధుల్లో రథోత్సవంతో భక్తులు జై రామానుజ జై జై రామానుజ నామస్మరణతో మారుమోగింది. ఇక భక్తులు వందలాదిగా ఏర్పడి రథాన్ని లాగారు. ఇక ఈ కార్యక్రమంలో చైర్మన్ పుష్పల వెంకటకృష్ణ, ఇక పుష్పల ఆదినారాయణ, కార్యనిర్వహణ అధికారి రామచంద్ర కుమారు, స్నానాచార్యులు వెంకటాచార్యులు, ఇక ప్రధాన అర్చకులు రామ్మోహనాచార్యులు, ఇక శేషు కృష్ణ మోహన్, అదేవిధంగా జగన్నాథం ఆచార్యులు, అర్చకులు, సిబ్బంది వెంకటేశ్వరరావు, ఇక వంటస్వామి రామానుజాచార్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
అవును, అక్కడ చూసుకోండి, వైర్లు చూసుకోండి. జై గంట కొట్టండి. గోవిందా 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 గో. ఆగండి ఆగండి ఒక్క నిమిషం. రైట్ రైట్ గోవిందా గోవిందా. చూసుకోండి అమ్మా, స్లోగా లాగండి, ఫాస్ట్ గా లాగద్దు, స్లోగా లాగండి. ఇక్కడ కార్లు ఉన్నాయి, స్లోగా లాగండి, స్లోగా లాగండి, స్లోగా లాగండి అమ్మా, స్లోగా లాగండి, స్లోగా లాగాలి, స్లోగా లాగాలండి, స్లోగా స్లోగా లాగాలి, స్లోగా లాగాలి, స్లోగా లాగాలి, స్లోగా స్లోగా స్లోగా. ఒక్క నిమిషం ఆగండి ఇక్కడ.
చలో విజయవాడ మహాధర్నాన్ని జయప్రదం చేయాలని బహుజన సేవ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు రూపక్ నాయక్ పిలుపునిచ్చారు. నేడు madanapalle పట్టణంలోని బహుజన సేవా కార్యక్రమంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్లో స్టేషన్లలో వెంటనే డీఎస్పీలను కూడా నియమించాలని డిమాండ్ చేశారు. ఇక ఈ అంశంపై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలని కోరారు. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఢిల్లీ వారి నుండి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ అంశంపై లేఖ రాసిన కనీసం స్పందించకపోవడం దారుణమని అన్నారు. దీనిని నిరసిస్తూ ఈ నెల ఐదో తేదీన చలో విజయవాడ పేరిట మహాధర్నా చేపట్టడం జరిగిందని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జయప్రదం చేయండి మహాధర్నాను. చలో విజయవాడ, చలో విజయవాడ, మిత్రులందరికీ జై భీమ్. ప్రజలందరికీ విదితమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను గుట్టు చప్పుడు కాకుండా మాయం చేసిన ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ బహుజన సేన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఇది ఇదే ఇదే విషయంపై గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా దళిత ఈ రాష్ట్ర హోంమంత్రి అనితా వంగలపూడి గారిని కలిసి అనేక సార్లు విన్నవించుకున్నాం. విన్నవించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలు ఏర్పాటు చేయాలని, తప్పకుండా దళితులకు ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేయాలని కోరాము. ఎటువంటి స్పందన లేని బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు గౌరవ అన్న శ్రీచందు గారు దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి అక్కడున్న జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ను కలిసి అక్కడ నుంచి లేఖలు అక్కడ నుంచి రాష్ట్రానికి పంపించారు. అక్కడ నుంచి మళ్ళీ డీజీపీ గారిని కూడా కోరారు. వివరణ డీజీపీ గారికి వివరణ కోరుతూ అలాగే వెంటనే ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పని ఒక లేఖ కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే అధికారులు, రాజకీయ నాయకులు దళితుల పట్ల, దళితుల సమస్యల పట్ల ఎవరు కూడా పట్టించుకోకుండా, వారి సమస్యలను, వారి చట్టాలను ఎవరు కూడా పట్టించుకోకపోవడం ఇది చాలా ఈ రాష్ట్రానికి దురదృష్టకరమని భావిస్తూ, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ నిరోధక చట్టాలను తప్పకుండా అమలు చేయాలని, దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలో బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇరవై జిల్లాల నుంచి ప్రజలందరూ తరలి వచ్చి శ్రీ చందన్న గారి నేపథ్యంలో ఆధ్వర్యంలో మే ఐదున విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని పూనుకున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను వెంటనే ఏర్పాటు చేయాలని, అధికారులు తప్పకుండా ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలపై వారి అభ్యున్నతికై తప్పకుండా దోహదపడాలని, ఈ యొక్క మహాధర్నాన్ని విజయ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తరలి తరలి వచ్చి బహుజనులు మరియు ప్రజా సంఘాలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీల్ని తొంభై ఎనిమిది మంది నియమించాలని, యథావిధిగా ఐదో తారీఖున విజయవాడలో సభని అందరూ జరిగే మహాధర్నాన్ని విజయవాడలో విజయవంతం చేయాలని కోరుకుంటూ చలో విజయవాడ.
చందు అన్న ఆదేశాల మేరకు జోకంపల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలు సమర్పించి చలో విజయవాడను జయప్రదం చేయాలని, మే ఐదో తేదీన మహాధర్నాని జయప్రదం చేయాలని కోరుకుంటూ, ఈ ముఖ్యంగా తొంభై ఎనిమిది మంది డిఎస్పీలని ముట్టుకున్న తొలగించినారు. కానీ వాళ్ళకి మళ్ళా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వాలని, దళితులు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలని, ముఖ్యంగా చందు ఉన్న విజయవాడ మే ఐదున ధర్మ యుద్ధాన్ని చేస్తున్నాడు, దాన్ని జయప్రదం చేయాల్సని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్ చూద్దాం. క్రికెట్ బెట్టింగులకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడ్డ ఐదు మంది నిందితులను ముదివేడు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి ప్రకటన. వారి వద్ద నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలను విలువ చేసి ఎనిమిది వందల ముప్పై ఐదు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నామని అన్నారు అడిషనల్ ఎస్పీ. విశాఖ శుద్ధ పంచమి శ్రీ శంకర భగవత్పాదుల జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం సామూహిక ఉచిత ఉపనయనం జరుగుతున్న శ్రీ శంకర బ్రాహ్మణ సంఘం madanapalle గౌరవాధ్యక్షులు కామకోటి ప్రసాదరావు madanapalle రూరల్ మండలం చిప్పిలి గ్రామంలో చిట్టి అన్నవరం దేవస్థానం నందు ఘనంగా ఉచిత ఉపనయన కార్యక్రమాన్ని నిర్వహించిన కమిటీ సభ్యులు. ఇవి ఇప్పుడు వరకున్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.